ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. 2025 సెప్టెంబర్ 7న రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇది చాలా పవర్ఫుల్. అయితే ఈ అద్భుతమైన రోజున ఎవరైతే కొడుకులున్నవారు ఈ పరిహారం చేస్తారో వారికి ఉన్న గ్రహ దోషాలన్నీ కూడా, దిష్టి దోషాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. వారు చక్కగా జీవితాన్ని గడపగలుగుతారు. కాబట్టి కొడుకులున్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. గ్రహణం చాలా శక్తివంతమైనది కాబట్టి కొడుకులున్నవారు ఈరోజు ఖచ్చితంగా ఈ పరిహారం చేసి తీరాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది ఎక్కువగా మగ సంతానం మీద ప్రభావాన్ని చూపుతుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా కొడుకులు ఉండేవారు ఈ పరిహారాన్ని ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. మీ కొడుకుల జీవితాన్ని చక్కగా మీరే మార్చిన వారు అవుతారు. పిల్లల ఎదుగుదల అనేది బాగుండడానికి, వారిపై ఉండే చెడు అనేది తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ధనానికి ధనం కలిసి వస్తుంది. చెడు ప్రభావాలు కూడా పోతాయి. మరి ఇంతకీ గ్రహణం ఎఫెక్ట్ మన పిల్లల మీద పడకుండా ఉండాలి అంటే, సంవత్సరం పొడుగునా కూడా పిల్లలు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఆయురారోగ్యాలతో ఉండాలి అంటే మనం ఈ గ్రహణం రోజు ఏం చేయాలనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోను మీరు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అంతకన్నా ముందు కామెంట్ బాక్స్లో శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సెప్టెంబర్ 7న ఏర్పడేది సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది సెప్టెంబర్ 7 రాత్రి 9:36 ప్రారంభమై సెప్టెంబర్ 8 ఉదయం 1:25 ముగుస్తుంది. ఈ గ్రహణం మొత్తం 3 గంటల 49 నిమిషాల పాటు ఉంటుంది. ఇదే మనకు ఈ సంవత్సరంలో వస్తున్న అతిపెద్ద గ్రహణం. గ్రహణం మగపిల్లలు, కొడుకులున్న వారి యొక్క జీవితం పైన ఎక్కువగా ప్రభావం చూపుతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి కొడుకులున్నవారు ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. కొడుకులున్నవారు ఈ పరిహారం చేసుకోవడం వలన వారి జీవితం అనేది మారిపోవడమే కాకుండా వారికి ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. పిల్లలపై ఏదైతే చెడు ప్రభావాలు పడుతూ ఉంటాయో, గ్రహణ విషయ కిరణాలు వెదజల్లుతూ ఉంటాయో, అంటే గ్రహణం పట్టేటప్పుడు కిరణాలు భూమి మీదికి ప్రసరిస్తూ ఉంటాయి. ఆ కిరణాల ప్రభావం కూడా పిల్లలపై పడకుండా చక్కగా ఉండడానికి కూడా ఈ పరిహారాలన్నిటివి మెరుగుపడుతుంటాయి. శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం మనము నార్మల్గా గ్రహణం కలిసి వస్తే ఆ రోజున గొప్ప పర్వదినంగా పరిగణిస్తారు. అంటే పౌర్ణమి మంచి తిథి అయినప్పటికీ కూడా గ్రహణాన్ని మనం అపశకనంగానే భావిస్తాము, అంటే శకనంగా భావిస్తాం. కాబట్టి మనం ఈ రోజున పరిహారాలు చేసుకోవాలి. నార్మల్గా గ్రహణం అనేది చాలా శక్తివంతమైనది. కాబట్టి మనం ఈ రోజున పరిహారాలు చేసుకోవాలి. నార్మల్గా గ్రహణం అనేది చాలా శక్తివంతమైన రోజు. కొందరు దీనిని మంచి రోజుగా పరిగణిస్తారు, కొంతమంది చెడుగా పరిగణిస్తారు. చెడు అనేది ఖచ్చితంగా జరుగుతుంది, మంచి అనేది కూడా అంతే జరుగుతుంది. 50% మంచి జరుగుతుంది, 50% చెడు జరగడానికి అవకాశం ఉంటుంది. చాలామంది గ్రహణం వచ్చిందంటే చాలా సంతోషపడిపోతుంటారు. ఎందుకంటే ఆ రోజున చెడును తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకోవచ్చు, దిష్టి దోషాలను తొలగించుకోవచ్చు, అనేక రకాల పరిహారాలు చేసేసి చక్కగా ఫలితాన్ని పొందవచ్చు అని భావిస్తుంటారు. కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత చక్కగా మీరు గుర్తుపెట్టుకోండి, మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళేసి లేదా అమ్మవారి ఆలయానికి వెళ్ళి శివుడికి లేదా అమ్మవారికి అభిషేకం చేయండి. మీ పేరు మీద పూజ చేయించుకోండి. ఇంకా ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు చక్కగా కదలకుండా ఒకే దగ్గర కూర్చొని ఉండిపోవాలి. నార్మల్గా మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏం చెప్పేవారు అంటే, గ్రహణం పట్టేటప్పుడు ఆడవారు అంటే ప్రెగ్నెంట్గా ఎవరైతే ఉంటారో గర్భవతులు వారు జడ కూడా ముడి వేసుకోకూడదు, జడకు లబ్బర్ కూడా పెట్టుకోకూడదు, నిటారుగా అంటే స్ట్రేట్గా అలా పడుకొని ఉండిపోవాలి అని చెప్పేవారు. స్విచ్ వేయటం కానీ, కత్తిరే కట్ చేయడం కానీ, ఏదైనా కానీ బిందెలపై మూతలు పెట్టడం కానీ, ఏదైనా వంట చేయడం కానీ, లేదంటే చీపురును పెట్టి ఊడ్చడం కానీ ఇలాంటివి చేస్తే పుట్టే పిల్లలపై గ్రహణ ప్రభావం పడుతుందని ఒక భావన అప్పటి నుంచే ఉంది. అందుకే ఇప్పటికీ కూడా మన అమ్మలు కానీ అమ్మమ్మలు కానీ లేదంటే మన అత్తలు కానీ ఇలాంటి పనులు చేయనివ్వరు. ఎందుకంటే పిల్లలపై ప్రభావం పడుతుందని నమ్ముతూ ఉంటారు. గ్రహణ దోషం అనేది పిల్లలకు తగులుతుందని ఒక భావన. కాబట్టి గ్రహణం పట్టేటప్పుడు గర్భిణీ స్త్రీలైతే ఇంట్లో నుంచి బయటికి రాకండి, చిన్నపిల్లలు అయితే ఇంట్లో నుంచి బయటికి రాకండి. గ్రహానికి నియమాల గురించి కొంతమందికి తెలుసు, అయినప్పటికీ కూడా పొరపాట్లు చేస్తూ ఉంటారు. మనం పొరపాట్లు చేస్తుంటాం, కానీ మన పిల్లల జీవితాంతం ఆ నరకాన్ని అనుభవించవలసి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క గ్రహణం చాలా కీడుతో వస్తుంది. ఈ గ్రహణం ఈ పౌర్ణమి రెండు కలిసి రావడం కొంచెం కీడు కలిగిస్తుంది. దీనివల్ల మగపిల్లలకి కీడు జరుగుతుంది. కాబట్టి మగపిల్లలపై చెడు ప్రభావం లేకుండా ఆ పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే ఈ పరిహారాన్ని చెయ్యాలి అని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. అదనే కాదు, పిల్లలపై ఏదైనా చెడు ఉందనుకోండి, నెగిటివ్ ఉందనుకోండి, దాన్ని కూడా తరిమి కొట్టడానికి పరిహారం పనిచేస్తుంది. మా పిల్లలు ఇబ్బంది పడతారు, అన్నం తినరు, స్నానం ఎక్కువగా సతాయిస్తుంటారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యను క్రియేట్ చేస్తుంటుంటారు. పిల్లల వల్ల మేము చాలా అలసిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావటం లేదని మీరు బాధపడుతున్న, ఇబ్బంది పడుతున్నా చక్కగా ఈ పరిహారం చేసుకోండి. ఇంత పెద్ద పిల్లలకైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, చిన్న పిల్లలైనా సరే చేసుకోవచ్చు. అసలు ఏం చేయాలి అంటే ఒక చెంబులో నీటిని తీసుకోండి. నీళ్ళని తీసేసుకున్న తర్వాత అందులో కుంకుమను వేసేసి అందులోనే కొంచెం ఆవాలు ఒక 2 లేదా 3 ఎండు మిరపకాయలు వేసి ఆ నీళ్ళను చెంబులో తీసుకొని ఎడమ చేత్తో పట్టుకొని చక్కగా మీ కొడుకుని ఇంటి బయట ఒక చోట కూర్చోబెట్టి తల చుట్టూ 2 సార్లు తిప్పేసి ఆ నీటిని బజార్లో పోసేయండి. అంటే మనకు రోడ్డు ఉంటుంది కదా, మెయిన్ రోడ్లు ఉంటాయి కదా, ఆ రోడ్డు మీద పోసేయండి. ఆ నీటిని వేరే వారు తొక్కినా మీకేమీ సంబంధం లేదు కనుక ఈ నీటిని తీసుకొని వెళ్ళి రోడ్డుకి ఒక సైడ్న పోసేయండి. ఒకవేళ అలా పోయడం మీకు వీలు కాకపోతే ఇంట్లో నుంచి బయటకి వచ్చి ఒక చెట్టు మొదట్లో పోయండి, కానీ ఇంట్లో మాత్రం పోసుకోకండి. ఈ పరిహారానికి కుంకుమ, ఆవాలు, ఎండు మిరపకాయలు ఇవన్నీ కూడా చెడును బాగా తొలగిస్తాయి, కీడును పోగొడతాయి, దరిద్రాలను వదిలిస్తాయి, కష్టాలను తొలగిస్తాయి, మన జీవితాలను అద్భుతంగా మార్చేస్తాయి, మన సుడిని తిప్పేస్తాయి. కనుక ఇన్ని సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వయసు గల ఉన్న కొడుకు వాళ్ళందరూ కూడా తప్పక గ్రహ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఆ పిల్లపై ఉన్న చెడు ప్రభావంతో పాటు దిష్టి దోషాలు అనేటివి కూడా తొలగిపోతాయి, గ్రహణ దోషాలు తొలగిపోతాయి, విషకిరణ దోషాలు పోతాయి. సంతానపై ఉండే ఏ ఇబ్బంది ఉంటుందో అది తొలగిపోవడానికి, మీ పిల్లల జీవితం అనేది బాగుపడడానికి, వారిపై దిష్టి అధికంగా ఉన్నట్టయితే దాన్ని తొలగించుకోవడానికి పరిహారం అనేది చాలా చక్కగా పనిచేస్తుందని పండితులు చెప్తున్నారు. తిథి వార నక్షత్రం బాగా కలిసి వస్తుంది కాబట్టి పరిహారం చేసుకోండి. పిల్లలపై దిష్టి ప్రభావం తొలగించుకోవడానికి పరిహారం చేయడం వల్ల దిష్టి దోషం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి మొదటి పరిహారం ఇది. ఇంకొక పరిహారం కూడా ఉంది, అది కోడిగుడ్డు పరిహారం. మొదటి పరిహారం చేయలేని వారు ఈ పరిహారం చేసుకోవచ్చు. నిజానికి ఈ రెండిటిలో ఏ ఒక్క పరిహారం చేసుకున్నా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. కోడిగుడ్డు ఉంటుంది కదా, కోడిగుడ్డు అందరికీ తెలిసిందే, అందరి ఇళ్లలో నార్మల్గా కోడిగుడ్డు ఉంటుంది. ఒక 5 రూపాయలు పెడితే వస్తుంది. దాన్ని పళ్ళ మనకు ఎంత లాభం ఉంటుందో తెలుసా? మనం ఎన్ని లాభాలను పొందగలుగుతామో తెలుసా? పిల్లలకి చెడును తొలగించుకోవడానికి కోడిగుడ్డు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. పిల్లలపై కొన్ని ప్రభావాలు ఉంటాయి కదా, అవి తీరిపోవడానికి కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది. పిల్లలపై ఎలాంటి ఇబ్బంది ఉన్నా, గ్రహ దోషాలు పడినా సరే దాన్ని తొలగించుకోవడానికి కూడా పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కోడిగుడ్డు అనేది చాలా శక్తివంతమైనది. కోడిగుడ్డుల వల్ల ఎల్లోగా ఉన్నప్పటికీ కూడా బయట మొత్తం తెలుపుగా ఉంటుంది. ఈ ఎల్లో తెలుపు ఈ రెండు కలిసినప్పుడు ఏమవుతుంది అంటే అవి పరమ పవిత్రంగా మారుతాయి, అలా శక్తివంతంగా మారుతాయి. అవి చాలా శక్తితో కూడుకొని ఉంటాయి. ఈరోజు కోడిగుడ్డుకు కొంచెం శక్తిగా ఎదుర్కొంటుంది కాబట్టి కొంచెం ఈ పరిహారం చేసుకోండి. గ్రహణం ఎఫెక్ట్ ఉన్న, పిల్లలపై ఎక్కువ ప్రభావం ఉన్న, చెడు ప్రభావం ఉన్న, ఏదైనా ఇబ్బంది ఉన్నా సరే దాని నుంచి పిల్లలు బయటపడడానికి, ఆ పిల్లలకి మంచి జరగడానికి పరిహారం బాగా ఉపయోగపడుతుంది. కోడిగుడ్డు తీసుకొని ఆ కోడిగుడ్డు పైన సర్కిల్ని గీసేయండి. అలాగే గీసి సర్కిల్ మధ్యలో కాటుకతో బొట్టు పెట్టండి. ఆ బొట్టు పైన కుంకుమతో ఇంకొక బొట్టు పెట్టండి. తర్వాత ఈ గుడ్డును పిల్లలపై చక్కగా తిప్పుతూ 21 సార్లు తిప్పేసి ఆ కోడిగుడ్డును తీసుకొని వెళ్ళి పగలకుండా ఇంటికి దూరంగా ఒక ప్రదేశంలో పెట్టేసి ఇంటికి రావాలి. ఇలా రావడం వల్ల ఏం జరుగుతుంది అంటే పిల్లలపై ఏ చెడు ఉన్నా చెడు ఆవహిస్తుందని ఒక భావన మనలో ఉన్న దాని నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ యొక్క పరిహారం అనేది పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం అనేది వస్తుంది. కేవలం ఒక కోడిగుడ్డు మన జీవితాన్ని మార్చి మన పిల్లలపై ఉండే ఇబ్బందిని తొలగించడానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం, చాలా పవర్స్ ఉన్న పరిహారం అని చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఆచరించండి, ఆచరించిన ఫలితం పొందండి. కానీ మీ తొందర తొందరలో వెళ్ళి, అంటే తొందర తొందరగా వెళ్ళి అక్కడ కోడిగుడ్డును పడేస్తే ఆ కోడిగుడ్డు పగిలిపోతుంది. కానీ గుడ్డి పగలకూడదు. అలా పగలకుండా ఉండ చూసుకోవాలి. అది పగిలిపోయింది అనుకోండి, మనకు ఫలితాలు అయితే రావు. అది పగలకుండా అలాగే ఉండిపోతుంది అనుకుంటే మనకు మంచి ఫలితం అనేది అధికంగా వస్తుంది. మన పిల్లలపై ఉండే చెడు ప్రభావంతో పాటు పిల్లల పరంగా ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే అది కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. మీ పిల్లలపై ఉండే ఏదైతే చెడు ఉంటుందో అది తొలగించుకోవడానికి కూడా 100కు 100% అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్పుకున్న ఈ రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. గ్రహణ దోషాలు తొలగిస్తే గ్రహణం వల్ల వచ్చే కీడును తొలగించేస్తాయి. కావున ఇలా ఆచరించండి. ఈ పరిహారాన్ని గ్రహణం పూర్తయిపోయిన తర్వాత అయినా సరే చేసుకోవచ్చు. కానీ కొంతమంది కోడిగుడ్డు తినరు. అటువంటి వారు కూడా ఈ గుడ్డు పరిహారం చేసుకోవచ్చు. కోడిగుడ్డు మనం పగలగొట్టి తినడం లేదు కదా, చేతిలో పట్టుకు దిష్టి తీస్తున్న పిల్లలకి. కాబట్టి ఎవరైనా సరే చేసుకోవచ్చు. అంటే తినని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, తినే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఎవరు చేసినా కానీ ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రం చెప్తుంది. కాబట్టి గ్రహణం ఎఫెక్ట్ మన మీద పడకుండా ఉండాలంటే కొడుకులకి ఈ పరిహారం అనేది తప్పకుండా చేయండి. చెంబు పరిహారం కానీ లేదా కోడిగుడ్డు పరిహారం కానీ రెండిటిలో ఏ పరిహారం చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. ముందు మనం చెప్పుకున్న పరిహారం చెంబు నీటిలో కుంకుమ అలాగే ఆవాలు, ఎండుమిరపకాయలు వేసి తల చుట్టూ చక్కగా 21 సార్లు కానీ లేదంటే 11 సార్లు కానీ తిప్పండి. తిప్పిన తర్వాత ఆ నీళ్ళు తీసుకొని వెళ్ళి బయటకు పోసేయండి. రెండో పరిహారం వచ్చేసి కోడిగుడ్డు పైన కాటుకతో సర్కిల్ గీసి మధ్యలో కాటుకతో బొట్టు పెట్టండి. ఆ బొట్టు పైన కుంకుమతో ఇంకొక బొట్టు పెట్టండి. మనం పెట్టుకునే కాటుక పెన్సిల్ ఆడవాళ్ళది ఉంటుంది కదా, దానితో గీసేసి ఆ గుడ్డుతో దిష్టి తీయండి. అట్లా తిప్పేసి కోడిగుడ్డు తీసుకొని వెళ్ళి దూరంగా ఎక్కడైనా సరే వేయండి. ఈ పరిహారం చేసుకుని అద్భుతమైన ఫలితాలు వస్తాయి. గ్రహణ దోషాలు పోతాయి. కాబట్టి ఖచ్చితంగా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం అనేది చేసుకోండి. చేసేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ కొడుకుల జీవితాలు మార్చుకోండి. వారికి ఎటువంటి చెడు జరగకుండా కాపాడుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా చక్కగా తొలగించుకోండి. ఎందుకంటే మానవ జీవితంలోనే the best జీవితం. మనము మన పిల్లలు బాగుండాలని మన రకరకాలుగా పరిహారాలు చేస్తాం, రకరకాల విధి విధాలను ఆచరిస్తాం. కానీ ఇంతటి మంచి తిథి, వార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఇలాంటి పరిహారాలు చేయడానికి భయపడుతుంటాము. ఇది జరుగుతుందో లేదో, ఫలిస్తుందో లేదో, అంటే ఫలితం వస్తుందో లేదో, చేయాలో లేదో అని మనం చాలా వెనక్కి ముందుకు పోతూ ఉంటాం. కానీ భయపడకండి, ఏదో ఒక పరిహారం చేయండి, మంచి ఫలితాలు అయితే వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, నమ్మకంతో చేయండి. మీ పిల్లలు బాగుండాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు, బాధలన్నింటినీ కూడా చక్కగా అంటే పోగొట్టుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా దిష్టి తీసిన తర్వాత పిల్లలకు కాళ్ళు చేతులు కడిగేయండి, సరిపోతుంది. మీరు కూడా కాళ్ళు చేతులు కడుక్కోండి. కనుక కొడుకులున్న వారందరూ కూడా తప్పక ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. గ్రహణ దోషాలను తొలగించుకోండి. అందరూ ఈ గ్రహణ నియమాలను తప్పకుండా పాటించాలి. ఎప్పుడైనా సరే మన దేశంలో గ్రహణం కనిపిస్తే మనం తప్పనిసరిగా గ్రహణ నియమాలు పాటించాలి. ఎందుకంటే పూర్వం మన మహర్షులు గ్రహణ సమయంలో ఉండే దోషాలను గ్రహించి మానవాళి మేలు కోసం, దోషాలు తలగకుండా ఉండడం కోసం గ్రహణ నియమాలను ఏర్పరిచారు. వారు సూచించిన విధంగానే పూర్వం నుంచి మన పెద్దలు నియమాలను పాటిస్తూ వస్తున్నారు. గ్రహణ సమయంలో వెలువడే విషవాయువుల వలన ఆహార పదార్థాలు విషంగా మారతాయని, గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవడం కానీ పొట్టలో ఉండడం మంచిది కాదని గ్రహించి మహర్షులు మానవాళికి తెలియజేశారు. అందుకే గ్రహణ సమయానికి 3 గంటల ముందు, గ్రహణం విడిచిన తర్వాత 3 గంటల తర్వాత భోజనం చేయకూడదు. ముఖ్యంగా గ్రహణ సమయానికల్లా పొట్టలో ఆహారం లేకుండా చూసుకోవాలి. ఈ సమయాన్ని కాదని ఎవరైనా సరే ఆహారం తింటే వారికి భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు మరియు జీర్ణకోశ వ్యాధులు వస్తాయి. అంతేకాదు, గ్రహణ సమయంలో భోజనం చేసేవారు నరకానికి పోతారని ఆ మహర్షులే మానవాళికి తెలియజేశాడు. అలాగే గ్రహణ సమయంలో ఆహార పదార్థాలపై అంటే నిల్వ చేసే పదార్థాలు ఉంటాయి కదా, వాటిపై దర్భలను కానీ తులసి ఆకులను కానీ వేసి ఉంచాలి.
అప్పుడు వాటి గ్రహణ దోషం పట్టదు. నిల్వ పదార్థాలు అంటే ఊరగాయలు, పచ్చళ్ళు, ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచే అట్లు, ఇడ్లీ పిండిలు, బియ్యం, పచ్చి కూరగాయలు, ఫ్రూట్స్, పప్పులు, ఉప్పులు, నూనెలు ఇలాంటివి దర్భలు కానీ తులసి ఆకులు కానీ వేసి ఉంచాలి. అదేవిధంగా గ్రహణ సమయంలో దర్భలను ఇంటిపై అంటే ఇంటిపై కప్పుపై కానీ డాబాపై కానీ వేసుకోవడం వలన గ్రహణ సమయంలో వెలువడే విషవాయువుల ప్రభావం మన ఇంటిపై తగ్గుతుంది. ఎందుకంటే దర్భకు వికర్ణ శక్తి నిశక్తిగా చేసే గుణం ఉంటుంది. ఇది గర్భకు ప్రకృతి ఇచ్చిన వరం. దర్భలను ఆయా వస్తువులపై ఉంచడం వలన గ్రహణ కాలంలో వెలువడే విషవాయువులను తిప్పికొడుతుంది. ఇది వైజ్ఞానికులు పరిశోధించి తేల్చిన విషయం. గ్రహణ సమయంలో కొన్ని మార్పులు సంభవిస్తాయి, కొన్ని విషవాయువులు జన్మిస్తాయి. ఇవి ఈ భూమి మీద ఉన్న సమస్త మానవాళిగా ప్రభావం చూపిస్తాయి. ఈ భూమి మీద ఉన్న ప్రాణులపైన కూడా మానవాళిపైన విచిత్ర పరిణామాన్ని ప్రసరింపజేస్తాయి. దానివల్ల అనేక దుష్ప్రభావాలు కలుగుతాయి. అందుకే ఈరోజు వండిన ఆహార పదార్థాలు విషంగా మారుతాయి. గ్రహణ సమయంలోనే మీ పొట్టలో ఆహారం ఉంటే అది కూడా విషంగా మారుతుంది. అందుకే ఆ మహర్షులు గ్రహణ సమయంలో ఏమీ తినకుండా కడుపును ఖాళీగా ఉంచుకోవాలి, దైవనామస్మరణ చేయాలని సూచించారు. గ్రహణ సమయంలో చేసే దైవారాధన, ధ్యానము, మంత్రజపం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ సమయంలో చేసే జపాలు, పారాయణలు మంచి శక్తిని పుంజుకుంటాయి. ఇక గర్భిణీ స్త్రీల విషయానికి వస్తే గ్రహణ సమయంలో జంతువులలో, వృక్షాలలో, పక్షులలో ఎదుగుదలలో వచ్చే మార్పులను శాస్త్రజ్ఞులు మంత్ర పరికరాల సహాయంతోనే ప్రయోగాలు, పరిశోధనలు చేసి నిర్ధారించారు. గ్రహణ సమయంలో కన్నా వాటి ఎదుగుదలలో ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంటే క్రమ పద్ధతిలో కాకుండా ఎక్కువగా కానీ తక్కువ కానీ మామూలు కంటే కూడా కొంచెం భిన్నంగా ఉండడాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ఇలాంటి ఎదుగుదలకు సంబంధించిన తేడా ఉండడం వలన గర్భవతులను ఈ గ్రహణ సమయంలో కదలకుండా పడుకొని ఉండాలని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే గ్రహణ కిరణాలు గర్భం మీద పడితే గర్భంలో ఉన్న పిండం యొక్క ఎదుగుదల మీద దాని ప్రభావం పడుతుంది. ఆ గ్రహణ ప్రభావం వలన గ్రహణపు మొర్రి వస్తుంది. గ్రహణపు మురిక లేదా గ్రహణపు మొర్రి అంటే పెదమ సరిగ్గా లేకపోవడం, చెవి సరిగ్గా లేకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చెవి, ముక్కు రెండు కూడా సరిగ్గా లేకపోవడం ఇలాంటి మార్పులు గర్భస్థ శిశువులో కనిపిస్తుంటాయి. లేదా చాలా రేర్ సమయాలలో తలలో మాడు కలిసిపోకుండా విడివిడిగా ఉన్న శిశువులను కూడా మనం చూస్తూనే లేదా వింటూనే ఉంటాం. కాబట్టి గ్రహణ సమయంలో గర్భవతిగా ఉన్న స్త్రీ జాగ్రత్తలు పాటించని సమయంలో ఇలా జరుగుతుంది. ఇలా ఎందుకు రిస్క్ తీసుకోవాలని కొంతమంది గ్రహణ సమయంలో నమ్మిన నమ్మకపోయినా ఈ సమయాలను పాటిస్తూ ఉంటారు.
చంద్రుడు వీటిపైన ఆధిపత్యం కలవాడు. గ్రహణ సమయంలో సముద్రంలో వచ్చే అటుపోట్లను గూర్చి మనం వింటుంటాం. అలాగే మన శరీరంలో జరిగే నీటి ప్రవాహంలో తేడా వస్తుంది. మామూలు మనుషులకైతే తెలియదు, కానీ గర్భవతులకు మాత్రం లోపల ఉన్న పిండం ఉమ్మనీటిలో ఉంటుంది. మరి ఆ ఉమ్మనీటిలో ఏదైనా తేడా వస్తే శిశువుకి ఇబ్బందే కదా. అందుకే గ్రహణ సమయంలో గర్భవతులను కదలకుండా ఉండమని చెప్తారు. ఎందుకంటే గర్భంలో ఉన్న పిండం మెరుగుదల మీద ఈ గ్రహణ ప్రభావం పడుతుంది కాబట్టి. ఇక మామూలు వారు గ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుందో అసలు సమయానికి స్నానం చేసి కూర్చొని ధ్యానం చేసే అద్భుతమైన ఫలితాలు పొందుతారు. కాబట్టి గ్రహణ సమయంలో ఈ నియమాలన్నీ కూడా పాటించాలి. ఈ పనులు అసలు చేయకండి. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటికి రాకూడదు. అలాగే గర్భిణీలు ఈ సమయంలో కూరగాయలు కోయకూడదు. పూర్వపు రోజుల్లో అయితే పొయ్యిలో పుల్లలు కూడా పెట్టేవారు కాదు. అలాగే గ్రహణ సమయంలో ఆహారాన్ని కూడా తినరాదు. గ్రహణ సమయంలో భార్యాభర్తలు కలిస్తే పురుగు జన్మిస్తుందని పెద్దల మాట. కాబట్టి గ్రహణ సమయంలో భార్యాభర్తల కలయిక నిషిద్ధం. కాదని కలిస్తే అనారోగ్యం ఉన్న పిల్లలు కానీ, మంచి ప్రవర్తన లేని పిల్లలు కానీ పుడతారు. అలాగే గ్రహణ సమయంలో ప్రయాణాలు చేయకూడదు. గ్రహణం తర్వాత మిగిలిపోయిన ఆహార పదార్థాలను, అంటే గ్రహణానికి ముందు వండి మిగిలిపోయిన ఆహార పదార్థాలు ఉంటాయి కదా, ఆ ఆహార పదార్థాలు తినకూడదు. అన్నం, కూర, చారులు, పెరుగులు, పాలు కూడా తినకూడదు. ఎందుకంటే గ్రహణం వలన అవి దూషితమవుతాయి. ఇక అవి తినడానికి పనికిరావు. వీటి మీద గరిక వేసినా కూడా గ్రహణ ప్రభావం పడుతుంది, తినడానికి పనికిరావు. కాబట్టి గ్రహణానికి ముందు వండి మిగిలిపోయిన పదార్థాలు తినకూడదు. అలాగే గ్రహణ సమయంలో గోర్లు కత్తిరించుకోవడము, జుట్టు కత్తిరించుకోవడము, షేవింగ్ చేసుకోవడము వంటి పనులు చేయకూడదు. అంతేకాదు గ్రహణ సమయంలో గొడవ పడడం, ఏడవడం, శాపనార్థాలు పెట్టడం వంటి పనులు కూడా చేయకూడదు. అలాగే గ్రహణ సమయంలో ఇంట్లో పూజ గదిలో తప్పనిసరిగా దర్భలను ఉంచుకోవాలి. పూజ గదిని క్లోజ్ చేసి పెట్టుకోవాలి. గ్రహణం తర్వాత అంటే మరుసటి రోజు ఉదయం లేచాక ఇల్లంతా కడిగి పసుపు నీటిని చల్లి పూజ గదిని శుద్ధం చేసుకోవాలి. గ్రహణం తర్వాత మీరు ఉపయోగించే వాహనాలను కూడా కడిగి నిమ్మకాయలను కట్టుకోవడం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఇవే గ్రహణం రోజు చేయకూడని పనులు, పాటించవలసిన నియమాలు. ఈ గ్రహణ నియమాలను తూచా తప్పకుండా పాటిస్తే మీకు మీ ఇంటికి ఎలాంటి గండాలు రాకుండా ఉంటాయి, గ్రహణ దోషాలు తగలకుండా ఉంటాయి. కాబట్టి అందరూ తప్పనిసరిగా ఈ గ్రహణ నియమాలు పాటించండి. గ్రహణం రోజు ఎటువంటి తప్పులు చేయకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి గ్రహణ నియమాలను పాటించి గ్రహణానికి మీరు ఏ సమయంలో అన్ని నియమాలన్నీ పాటించేసి ఈ పనులు అసలు చేయకండి. గర్భిణీ స్త్రీలు సమయంలో.